కోవిడ్ ఉంది, కొన్ని
కోవిడ్ ఉంది, అన్ని మీటింగ్లు అయినాయి, ఎలక్షన్లు అయిపోయినాయి, అన్నీ అయినాయి. అది ఒక చాప్టర్. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా యాభై ఐదు వేల మంది వస్తున్నారు, ఇది అరవై వేల మంది వస్తున్నారు. నాకెందుకు Tirupati
ఇక్కడ పర్మిషన్ లేదు.
పర్మిషన్? ఎందుకు?
నిరసన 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 కాదు.
నేను రావడానికి కూడా పర్మిషన్ కావాలా? నిరసన కార్యక్రమాలు పర్మిషన్ లేదు అంతే కదా. నేను కలెక్టర్ని, ఎస్పీని, ఇక్కడ ఎస్పీని కలవాలి.
చెప్తాను సార్, చెప్తాను ఇన్ఫార్మ్ మేము ఇన్ఫార్మ్ కమ్యూనికేట్ కలెక్టర్ కలెక్టర్ చేస్తాం. మేము ఇన్ఫార్మ్ చేస్తాం Sir.
ముగ్గురికి ఇన్ఫార్మ్ చేయండి. I want to meet them.
Sir
నేను ఇక్కడ ప్రెస్ అడ్రస్ చేయాలి.
లేదు లేదు సార్, మేము కూర్చోండి
నేను చెప్పనండి, నేను చెప్పాలి కదా ఏం జరిగింది, ఎందుకు వచ్చాను చెప్పాలి కదా నేను.
లేదు లేదు సార్, తమరు చెప్తాం
కాదండి, నేను ఎందుకు వచ్చాను చెప్పాలి కదా నేను. నన్ను లేకుంటే అరెస్ట్ చేసి తెచ్చుకోండి, కొట్టేయండి. లేకుంటే ఏంటయ్యా మీరు, ఏంటిది?
సార్. ప్లీజ్ సార్, అట్లా ప్లీజ్ సార్, అట్లేం లేదు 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 సార్, దౌర్జన్యం కాదు.
What is దౌర్జన్యం? దౌర్జన్యం కదా ఇది. ఫండమెంటల్ రైట్ లేదా నాకు collector కలవడానికి?
Sir please sir, కలు కలు Sir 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 sir
What is this? ఏంది ఈ దేశంలో ఏమైంది? నేనే హత్య పోతున్నానా? పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేశానయ్యా, ప్రతిపక్ష నాయకుడిని.
sir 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 sir
ఏం తమాషాలు ఆడుతున్నారు మీరు నన్ను? ఎందుకు డిటైన్ చేసి చెప్పండి. నువ్వు పర్మిషన్ లేదు, నేను ఎస్పీ దగ్గర పోతాను.
sir sir పిలిపిస్తాం పిలిపిస్తాం.
కాదండి, ఎవరన్నా పిలిపించడానికి నన్ను?
సార్ సార్ కాదు సార్,
నేను ఇక్కడే కూర్చుంటాను. పర్మిషన్ కాదు, నన్ను అలో చేయమంటున్నా. పర్మిషన్ ఎందుకు మీరు? నేను ఎస్పీ దగ్గర పోవాలంటే మీ పర్మిషన్ నాకు ఎందుకు? మీరు కావాలంటే వెనకాల ఫాలో కండి. నేను ఎక్కడ బయట పోతాను. ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, Tirupati ఎస్పీ దగ్గరికి నేను వెళ్ళాలి, నేను వెళ్తాను. మీరు నా వెనకాల ఫాలో కండి. మీరు నేను ఎక్కడ పోను?
నో సార్, తమరు కూర్చోండి, ఇక్కడికే పిలిపిస్తాం.
నా దగ్గరికి వద్దండి, నా దగ్గరికి నేను అంత గొప్ప వ్యక్తి కాదు.
సార్ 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 ఇక్కడే పిలిపిస్తాం. అయ్యా అయ్యా లేదు సార్, లేదు sir,
నేను ఎక్కడికి వెళ్తానండి? నేను ఎందుకు ఎదుగుతుంది? నా దగ్గరికి నా దగ్గరికి వద్దు.
we'll honour you sir, please sir, please sir, sir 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 respect you sir, please sir,
నా దగ్గర నాకు ఆనర్ వద్దండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, that is the honour. దానికోసం నా పోరాటం. నాకెందుకు నన్ను నన్ను రెస్పెక్ట్ చేయాల్సిన పని లేదు. నాకెందుకు రెస్పెక్ట్? బాగానే ఇచ్చారు కదా, బ్రహ్మాండాన్ని రెస్పెక్ట్ ఇచ్చారు.
sir sir sir
మీరంతా ఇంతమంది పోలీసులు పెట్టి నన్ను రెస్పెక్ట్ చేశారు కదా. ఇక్కడ నేను బయట పో కలెక్టర్ ఎస్పీని కలుస్తానంటే కూడా ఏడు కూర్చోవాలి మీరని చెప్పి రెస్పెక్ట్ ఇచ్చింది.
sir ఇక్కడికే పిలిపిస్తాం సార్, ఇక్కడికే పిలిపిస్తాం.
దానికంటే ఏం కావాలి? బంధిస్తే నా దగ్గరికి ఎందుకండి? వద్దు, నేను అంత గొప్ప కదా, నేను అక్కడికి పోను, ఆయన ఆఫీస్కి వెళ్తాను. నా దగ్గరకు వద్దు, నేను అంత గొప్ప కాదు, ఎక్కడికి వెళ్తాను. ప్రపంచానికి తెలియని మీరు చేశారా ఈజీగా. హలో, నేను బయట ఉన్నాను, చేస్తాను. ఏమని చెప్పు.
ఇక్కడ కూర్చోవడం బాగుండదు లేదు సార్.
అవసరం అవసరం మీరు కనుక్కోండి, అందాక ఇక్కడే కూర్చోండి.
లేదు లేదు సార్, వస్తారు లేదు సార్.
నా దగ్గరకు వద్దండి, నా దగ్గరకు వద్దు.
సార్ సార్
మీరు ఎంత తొందరగా కనుక్కోండి కనుక్కోండి, నాకు నా దగ్గరకు వద్దు.
లేదు లేదు సార్, మీరు కూర్చోండి. తమరు ఇక్కడ కూర్చోవడం బాగాలేదు లేదు సార్, పెద్దలు మీరు.
నాకు నేనే పెద్దోడు కదండి, అందుకే కదా ఇక్కడ కూర్చోబెట్టారు మీరు.
లేదు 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 సార్, అట్లా
నేను పెద్దోడు అంటే వస్తాను, నాకు అవసరం లేదు, చెప్పండి. నో, నేను రాను, ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చోరండి, ఇక్కడ కూర్చో. అనుకోండి. ఎస్పీ కలెక్టర్ ఎప్పుడు ఇస్తారు టైం కనుక్కుని అంతవరకు ఇక్కడ కూర్చుంటా.
లేదు లేదు సార్, తమరు లోపల కూర్చోండి సార్, చెప్తారు sir.
I don't want I don't ఇక్కడ కూర్చుంటానే వాడు బయట కూర్చోబెడతారు, బయట అవసరం లేదు, అవసరం లేదు, ఏదైనా పర్లేదు, అవసరం లేదు, ప్లీజ్.
లేదు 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 సార్, లేదు లేదు లేదు.
ఇది చాలా దారుణం సార్. సార్ ఇది చాలా దారుణం సార్. ఇది పద్ధతి కాదు సార్.
లోపలికి లోపలికి.
సీఎం సీఎం
అరెస్ట్ చేయమండి, వాడిని తీసుకోబో. లిఫ్ట్ చేయమండి, లిఫ్ట్ చేయి.
వాడిని లిఫ్ట్ చేయండి చూడు అతను ఎవరో, వాడిని లిఫ్ట్ చేయండి చూడు అతను ఎవరో, అతను ఎవరో చూడండి, అతను వాడు ఎవరు రెస్పెక్ట్ లేదా కొద్ది కూడా? మీరు ఇట్టే ఉన్నారు, మీ నాయకులు ఇట్టే ఉన్నారు. చెప్పులు ఓడుకునేటోడు వాడు అంటాడు ఎవరు? అతను ఎవరు చెప్పండి నాకు. వాడేందండి రెస్పెక్ట్ లేకుండా? ఇదన్నా మీకు ప్రభుత్వం.
బస్సు ఉంది ఈ పక్కన, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
ఎవరు నాగద్దు. పర్లేదు, ఏం పర్లేదండి. వాడు అన్నాడు, అతను ఎవరో చెప్పండి. వీళ్ళు పౌరులు కాదు, కొంతమంది వీళ్ళు వేరే వాళ్ళు ఉన్నట్టున్నారు. మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంత భయం? ఎందుకంత భయం?